BRS MLA Jagadish Reddy మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
గత 4-5 రోజులుగా చూడండి, ఎప్పుడైతే ఢిల్లీకి పోయి రేవంత్ రెడ్డి మోడీతో మాట్లాడొచ్చిండో తెల్లవారి నుంచి ట్రెండ్ మార్చిండు. కిషన్ రెడ్డి మీద దాడి చేస్తున్నాడు, బండి సంజయ్ మీద దాడి చేస్తున్నాడు, మోడీకి కితాబిస్తున్నాడు. అంటే కాంగ్రెస్ పార్టీలో ఎట్లయితే గ్రూప్ తగాదాలు ఉంటాయో తెలంగాణలో కూడా మోడీ టీం మధ్యన తగాదాలాగా కనబడుతుంది. కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి పంచాయతీ Modi A team B team panchayat లాగా కనబడుతుంది. తెలంగాణ రాజకీయ నాయకులు, కార్యకర్తలు, విశ్లేషకులు ఎవరికైనా ఈజీగా అర్థమవుతున్న విషయం. మోడీకి కితాబిస్తూ కిషన్ రెడ్డి పైన ఇంకా ఇతర బీజేపీ నాయకుల పైన దాడి చేయడం అంటే ఇది స్పష్టంగా మోడీకి ఏజెంట్గానే ఉన్నాడనే మాట. ఎప్పటికైనా మోడీ మనిషిగా రేవంత్ రెడ్డి ఇక్కడ ఈ తెలంగాణలో ఉంటాడు అని స్పష్టంగా కనబడుతుంది ఆ మాటల్లో. మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏమర్థం చేసుకుంటున్నారో, ఆ రాహుల్ గాంధీకి ఏమర్థమవుతుందో, రాష్ట్ర బీజేపీ శ్రేణులకు కూడా ఏమర్థమవుతుందో చూడండి. మోడీ దగ్గర నుంచి బయటకు వచ్చిన మరుక్షణం నుంచే మొదలైంది, ఢిల్లీ చిట్చాట్తోనే మొదలైంది. ఏ రహస్య ఒప్పందం చేసుకొని వచ్చిండు? వాస్తవానికి ఎస్ఎల్బిసి ఘటనలో విచారణ మొదలు పెడితే ముఖ్యమంత్రి కూడా ఇరుక్కుంటాడు. సరే, అందులో ఏం జరిగింది, మరి దేనికి దేనిస్తలేడు, విషయాలు ఎందుకు బయటికి రాణిస్తలేడు? మోడీ ఇస్తానంటే కిషన్ రెడ్డి అడ్డుకుంటే ఆగుతుందా? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా అర్థం చేసుకోండి, ఏం జరుగుతుంది, ఏం మాట్లాడుతున్నాడు. మోడీకి వ్యతిరేకంగా, బీజేపీ వ్యతిరేకంగా కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి పిలుపులో కూడా సిబిఐ ఆఫీసు ముందట ధర్నాకు పొమ్మనంటే పోయి మోడీ మీద మాట్లాడి వదిలిపెట్టి kcr మీద మాట్లాడొచ్చిండు. రాజ్భవన్కి యాత్ర చేస్తే మోడీ మీద మాట్లాడకుండా kcr మీద మాట్లాడొచ్చిండు. ఈ 4 రోజులుగా కొత్త ట్రెండ్ మొదలుపెట్టిండు కిషన్ రెడ్డి పైన, ఇతర బీజేపీ నాయకులు, రాష్ట్ర బీజేపీ నాయకుల పైన.
కేవలం పదవిని కాపాడుకోవడం కొరకు, సంపాదించుకుంటున్న ఆస్తులు కాపాడుకోవడం కొరకు మోడీ భజన చేస్తూ బహిరంగంగానే నిసిగ్గుగా దొరికిపోతున్నాడు. హరీష్ రావు గురించి మాట్లాడుతాడు. హరీష్ రావు ఏమన్నా మంత్రా, ముఖ్యమంత్రి? హరీష్ రావు ఎందుకు ఉండాలాడా? దేనికి పోతాడు? ఏమవసరం? చిల్లర వేషాలు, చిల్లర మాటలు కాకపోతే ఇవి. హరీష్ ఉన్న కాడ మీ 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 కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా అదే పని చేసి వచ్చిండ్రా? నువ్వు మాట్లాడుతున్నావు చాలా, ఏం సంబంధం అసలు? కేవలం పక్కదారి పట్టించడానికి సమస్యని వాళ్ళ చిల్లర కింది నాయకులతో కూడా ఏదో మాట్లాడిస్తున్నాడు. ఇవాళ ఏంది, ముఖ్యమంత్రి మాట్లాడితే అదే వార్తల్లో రావాలి కాబట్టి, ఆయన తాబేదారులు మాట్లాడితే అది చెప్పింది అదే రాయాలి కాబట్టి ఆ రకంగా రాపిస్తూ సమస్యను పక్కదారి పట్టించే ప్రయత్నం. ప్రతి క్షణం ప్రభుత్వం నడిపేది మంత్రులు కాబట్టి, ముఖ్యమంత్రి మంత్రులు కాబట్టి వాళ్ళు ఉండాలి. ప్రతిపక్షంగా మా బాధ్యతగా మేము ఏం చేయాలో చేస్తున్నాం. వారం రోజులు నీకు సమయం ఇచ్చి వారం తర్వాతనే సందర్శనకు పోయినాం. మీలాగా చిల్లర వేషాలు వేస్తలేం, శివాలు ఆడు ఉండగానే పోయాడు కూర్చొని మీడియా కొరకు డ్రామాలు చేస్తలేం మేము. మరొక వైపు నీళ్ళ సమస్య దారుణంగా ఉంది, సాగునీళ్ళ సమస్య, విద్యుత్ సమస్య. న్యాయంగా ఇంత దుర్మార్గమైన మాట అంటే ఎస్ఎల్బీసీ పవర్ హౌస్ సంఘటన మీద మాట్లాడింది, అది మ్యాన్ మేడ్ అని మాట్లాడిండు. దాన్ని కాపాడడం కొరకు విధి నిర్వహణలో భాగంగా ప్రాణం పోయినా మేము వెనక్కి రావద్దు, దీన్ని కాపాడాలని చెప్పి 8-9 మంది ఉద్యోగస్తులు వాళ్ళ ప్రాణాలు కోల్పోతే దాన్ని కాపాడే ప్రయత్నంలో వాళ్ళని గౌరవించాల్సింది, వాళ్ళను ప్రే చేయాల్సింది పోయి ఒక చిల్లర మాట మాట్లాడిండు. ఏ అనుమతులు లేకుండా తవ్వడం అనేది నిర్లక్ష్యమా? ప్రమాదాన్ని అడ్డుకోవడానికి పోతే నా ప్రాణానికి నష్టం జరుగుతుందని తెలిసి కూడా పోయినవాడు వాళ్ళ కారకులా? ఇది విద్యుత్ ఉద్యోగుల మనోభావాలు దెబ్బతీయడం వల్ల కించపరచడం తప్ప ఇంకోటి కాదు, చచ్చిపోయిన వాళ్ళని కించపరచడం తప్ప ఇంకోటి కాదు రేవంత్ రెడ్డి మాట్లాడింది.
బాధ్యత లేకుండా సోయి లేకుండా మాట్లాడే మాట. ఒక నిమిషంలో వాళ్ళు ఇల్లు ఉరికి రావచ్చు, కానీ వేల కోట్ల ఆస్తి, ప్రజల ఆస్తిని కాపాడాలని దేశ రక్షణలో సైనికులు ఎట్లా పోతారో ఆ పద్ధతిలో వెళ్ళిన మా ఉద్యోగస్తులు ఆ రోజు నిలబడ్డారు. ఆ ప్రయత్నం చేసిరు కాబట్టే వేలాది కోట్ల రూపాయల ఆస్తిని కాపాడగలిగినారు. అంత పెద్ద ప్రమాదం జరిగితే అతి తక్కువ నష్టంతో దాన్ని ఆపగలిగినారు. దాన్ని అభినందించాల్సింది పోయి ఈ పద్ధతుల్లో అంత చిల్లరగానా ముఖ్యమంత్రి అంటూ మాట్లాడేది, చిల్లర రాజకీయాల కొరకు, విషయాన్ని పక్కదారి పట్టించడం కొరకు. 5 సంవత్సరాల తర్వాత ఈ కరెంటు విషయంలో కొట్టే గప్పాలు నవ్వుకుంటున్నారు ప్రజలు. నేను ఒకటే మాట అడుగుతున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, విద్యుత్ శాఖ మంత్రి కావచ్చు, ఇంకెవరైనా, మీరు వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ఏ ఒక్క రోజు నాడు